తెలంగాణలో అధిక స్థానాల్లో కాంగ్రెస్ విజయం సాధించబోతుందని నాయకులు మరింత ఉత్సాహంతో గట్టిగా పనిచేయాలని ఆ పార్టీ అధిష్టానం సూచించింది. లోక్సభ ఎన్నికల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన పలువురు నేతల పట్ల ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ మేరకు AICC ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులతో జూమ్ ద్వారా అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థులు, ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ఈ భేటీకి మంత్రి దామోదర రాజనరసింహ, 15 మంది ఎమ్మెల్యేలు గైర్హాజరు కావడంపై కేసీ వేణుగోపాల్ అసహనం వ్యక్తం చేశారు. గంటకు పైగా సాగిన ఈ జూమ్ మీటింగ్లో పార్టీ నేతలకు ఆయన దిశానిర్దేశం చేశారు. నల్గొండ లోక్సభ నియోజకవర్గ బాధ్యతలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి జానారెడ్డి చూసుకుంటారని కేసీ స్పష్టం చేశారు. సికింద్రాబాద్ స్థానాన్ని నిర్లక్ష్యం చేయటం పట్ల ఇన్ఛార్జి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై కేసీ వేణుగోపాల్ అసహనం వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ అభ్యర్థి గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని నిర్దేశించారు. నియోజకవర్గంలోనే ఉండి గెలుపు కోసం కృషి చేయాలని చెప్పారు. ఎమ్మెల్యేలను, మంత్రులను సమన్వయం చేయటంలో పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్పై కేసీ వేణుగోపాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశం దిశ దశ మార్చే ఈ ఎన్నికలను ఎమ్మెల్యేలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని తెలిపారు. ఎమ్మెల్యేల పనితీరు ఆధారంగానే తదుపరి పదవులు ఉంటాయన్న కేసీ వేణుగోపాల్ ఎమ్మెల్యేలు ఎవరూ నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించవద్దన్నారు. పెండింగ్లో ఉన్న రైతు బంధు కూడా ఇప్పటికే పంపిణీ పూర్తి చేసినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశంలో వెల్లడించారు. త్వరలో రుణమాఫీ సైతం చేయనున్నట్లు స్పష్టం చేశారు. పార్టీ నిర్దేశించిన పనిని ప్రతి ఒక్కరూ చేయాలన్న సీఎం పార్టీ నిర్ణయాలను ఎవరూ నిర్లక్ష్యం చేయవద్దని చెప్పారు. జూమ్ మీటింగ్లో ఎవరెవరు పాల్గొనలేదో నివేదిక ఇవ్వాలని మహేష్ కుమార్ గౌడ్కు కేసీ వేణుగోపాల్ ఆదేశించారు.